హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. మధ్యాహ్నం వీడియో చూసే వాళ్ళకి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది యోమిక బర్త్డే vlog. చూడండి vlog మొత్తం కూడా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో మీ అందరి సపోర్ట్కి really thank you so much. ఎవరైతే యోమికాకి బర్త్డే విషెస్ చెప్పారో సో అందరికీ కూడా రియల్లీ thank you అండి. చాలా హ్యాపీ ఉన్నానండి. ఎందుకంటే సొంత వాళ్ళకంటే బయట వాళ్ళు, ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలియదండి. అలాంటిది పాపని ఇంత లవ్ చేస్తున్నారు, పాపని ఇంత లైక్ చేస్తున్నారు, నన్ను నా కిడ్స్ ఇద్దరిని కూడా చాలా మంచిగా పలకరిస్తారండి నేను బయటికి వెళ్తే. కానీ సొంత వాళ్ళ దగ్గర అది లేదనమాట. కిడ్స్ వీళ్ళ నాయనమ్మ, వీళ్ళ తాత, వీళ్ళ బాబాయ్ వీళ్ళెవరు కిడ్స్ని పట్టించుకోవట్లేదండి, కిడ్స్ని చూసుకోవట్లేదన్నమాట. అంటే వాళ్ళు చూసుకోవట్లేదు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, సొంత వాళ్ళకంటే బయట వాళ్ళు ఇంత మంచిగా ఉన్నారని మీకు నేను మరొకసారి చెప్తున్నాను అనమాట. సొంత వాళ్ళు ఎలా ఉన్నారు, బయట వాళ్ళు ఎలా ఉన్నారు అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. అంటే బ్లడ్ రిలేషనే కదండి, బ్లడ్ రిలేషన్ వదిలేశారనమాట. కిడ్స్ రావాల్సింది కూడా ఏమి ఇవ్వకుండా కిడ్స్కి వదిలేశారు. సో ఇది నేను ఇంత ఇదిగా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే ఒక విషయం ఉంది. ఈ రోజుల్లో ఇట్లా ఉంది పరిస్థితులు, ఇట్లా ఉన్నాయండి. మనల్ని ఇంత ఇదిగా చేస్తున్నారనమాట. సో మొత్తం అంతా వీడియో చూడండి, వీడియో మీకు క్లారిటీగా ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది. ఈ టాపిక్ మనం ఇంకా ఈ వీడియోతో వదిలేద్దాం. సో అలాంటి వాళ్ళు ఇంక ఇంతే అని మనం వదిలేయాలి, మనము పెద్దగా పట్టించుకోకూడదు. పిల్లల ఉసురు అనేది ఖచ్చితంగా తగులుతుంది. సో దాన్ని మనం ఇంకా వదిలేస్తే ఇక్కడ మన టాపిక్ వచ్చేసి cake. ఈ cake వచ్చేసి అన్నయ్య పంపించాడు, చాలా బాగుంది. మామ మామ పంపించాడు, మామ పంపించాడు అని చెప్పి యోమిక చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మంచిగా బాగుంది cake కూడా. ఈసారి కొంచెం వెరైటీ cake పంపించాడు అన్నయ్య. ఫ్లవర్ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది cake అయితే. యోమి అయితే ఫుల్ సర్ప్రైజ్ అయిపోయింది, అప్పుడే తీసుకొని తినాలి అని అనుకుంటుందన్నమాట. మంచిగా అమ్మ నాకు ఓరియో ఉందన్నమాట పైన, నాకు ఓరియో కావాలి, నాకు ఇచ్చేయమ్మా ఇచ్చేయమ్మ, లేదు లేదు మనం cake కట్ చేసేటప్పుడు తినాలి అని చెప్పి తనకు చెప్తున్నాను. సో చాలామంది విష్ చేశారు కదండి, ప్రతి ఒక్కరికి thank you so much. అసలుకి అంటే నాకు అప్పుడే అనిపించింది, అంటే సొంత వాళ్ళకంటే బయట వాళ్ళు చాలా బెస్ట్, మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా కనీసం విష్ అన్నా చేశారు అని నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఈ రోజుల్లో బ్లడ్ రిలేషన్స్ ఏం లేవండి, చెప్పాలి అంటే బ్లడ్ రిలేషన్స్ ఏం లేవన్నమాట. బ్లడ్ రిలేషన్స్ తీసుకెళ్ళి తొంగలో దొక్కడమే.
బయట వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారండి. అంతే. ఇవి ఆర్టిఫిషియలే ఉన్నాయిలేండి. ఫ్లవర్ ఆర్టిఫిషియలే ఉంది కానీ ఫ్లవర్ బాలు ఆర్టిఫిషియలే ఉంది. తర్వాత ఓరియో, నెక్స్ట్ పైన క్రీము, ఇదంతా బాగుందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరూ రెడీ అయిపోయారు చూడండి. బ్యాక్ సైడ్ ఏదో సింపుల్ డెకరేషన్ అయితే చేశాను. జస్ట్ సింపుల్ అండి. ఈ డ్రెస్ కూడా యోమికాకి కొంచెం అంటే నాకు బయట తీసుకునేంత టైం లేకపోయా, లేకపోతే బయట తీసుకునేదాన్ని. దీనికోసం తెద్దామనుకున్నా బయట నేను. బట్ ఇంకా టైం లేక అమెజాన్లో పెట్టాల్సి వచ్చింది అంతే. బట్ యావరేజ్ ఉంది, నార్మల్ పర్లేదు. సో అప్పటికప్పుడు యూజ్ అయిందనమాట. పాప బర్త్డేకి దీనికి బాగా నచ్చింది, యోమికి బాగా నచ్చింది. సో ఇంకొక 1 ఇయర్కి సరిపడా తీసుకున్నాం డ్రెస్ అయితే. కోట్ రావడం వల్ల డ్రెస్కి మంచి లుక్ వచ్చేసింది. డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ పడిందండి. అమెజాన్లో ఉంటుంది, ఎవరైనా బాగా నచ్చితే చెక్ చేసుకోవచ్చు. క్లాత్ అది కూడా కొంచెం పర్లే బాగానే అనిపించింది నాకు. సో ఇంట్లో వచ్చేసి ఫర్నిచర్ ఉండడం వల్ల లుక్ అయితే బాగుంది బర్త్డేకి అంతా కూడా. అంటే బర్త్డే బ్యాక్ సైడ్ డెకరేషన్ చేయకపోయినా కూడా బాగుండేది, ఎందుకంటే ఫర్నిచర్ ఉంది కాబట్టి మంచిగా బాగుంది, రిచ్ లుక్ ఉంటుందండి. నేను తీసుకున్న ఈ ఫర్నిచర్ లైట్ కలర్ కాబట్టి, బట్ మంచిగా మేనేజ్ చేయాలండి, లేకపోతే నా అసలు హైజీనిక్గా ఉండాలన్నమాట ఈ ఫర్నిచర్ ముందు, లేకపోతే అసలు చాలా డస్టీ డస్టీగా ఉంటుందండి. నేనేదో ఒక సింపుల్ డ్రెస్ వేసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నా, 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి డ్రెస్ నేను. అంటే బర్త్డేకి సంబంధించిన డ్రెస్ వేసుకోవాలని నా ఉద్దేశం అనమాట. ఏదో సింపుల్ వేసుకున్నా, హెవీ హెవీ లుక్ కాకుండా జస్ట్ చాలా సింపుల్ వేసుకున్నాను. చూడండి మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ పిల్లలది ఎలా చేశానని, నేను ఒక్కదాన్నే తీయాలి కదండి వీడియో. సో అందుకు లెగవడం కూర్చోవడం లెగవడం కూర్చోవడం ఇలానే ఉంటుందండి, సర్దుకోవడం. ఇంకా పాప చేత కటింగ్ ఉంటుంది. అంటే బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసామనేది మీతో నేను షేర్ చేస్తున్నా మొత్తం అంతా కూడాను. ఆ రోజు అసలు ఎట్లా గడిచింది ఏంటి అంతా కూడాను. చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి యోమిక. యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే, యోమిక బర్త్డే నవంబర్ 8 అండి, సాటర్డే అనమాట. సాటర్డే స్కూల్ లేదు, లేకపోతే స్కూల్కి తీసుకెళ్ళి కట్ చేద్దాం అనుకున్నా. ఇంటి దగ్గర ఏదో డెకరేషన్ చేసేసాను సింపుల్గా, డెకరేషన్ అట్లా చేసేసి ఇట్లా చేస్తున్నాను అనమాట. యోమి అయితే బాగా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంకా తన హ్యాపీనెస్కి అవధులు లేవన్నమాట, అంత హ్యాపీగా ఫీల్ అయింది. నేను కూడా తన హ్యాపీనెస్ చూసి గగన్ నేను అందరం మంచిగా హ్యాపీ ఫీల్ అయ్యాం. సో ఇక్కడ చూస్తే మీరు అర్థమవుతుంది, ఆ క్యాండిల్స్ అవి ముట్టిస్తున్నాము. అది చూడండి కాళ్ళు పైన పెట్టింది, బుజ్జిగా రెడీ అయిందండి యోమిక కూడా. బట్ సన్నగా ఉంటుంది అని అడుగుతున్నారు చాలామంది, ఫుడ్ తినట్లేదా మీరు, ఫుడ్ పెట్టట్లేదా, మొత్తం నువ్వే తినేస్తున్నావా స్రవంతి అని చెప్పి అంటూ ఉంటారు. ఎన్నిసార్లు లేచాను ఎన్నిసార్లు కూర్చున్నానో చూడండి అసలు. సో ఈ క్లిప్స్ అన్నీ కూడా మనం కొన్ని కట్ చేస్తాము, ఎందుకంటే వీడియోలో డిస్టర్బెన్స్ అది ఉండకుండా ఉండడానికి. బట్ ఈ వీడియోలో మొత్తం అంతా న్యాచురల్గా పెట్టానండి. అంటే వీడియోస్ తీయడం చాలామంది ఈజీ అనుకుంటారు కదా! నేను సింగిల్ పేరెంట్‌ని. ఈ విధంగా పిల్లల్ని చూసుకుంటా వీడియోస్ తీయడం అనేది ఇంకా నాకు ఇంకా చాలా హారిబుల్ ఉంటదండి. అందులో నేను బిజినెస్ కూడా ఒకటి రన్ చేస్తున్నాను. బట్ అలా అని చెప్పి మనం ఏం చేయకుండా ఉండాలి, అంటే ఏం చేయలేము అని ఉండకూడదనమాట లైఫ్‌లో. మనం అన్నీ చేయగలం అన్నట్టు ఉండాలి. కిడ్స్‌ని కూడా మనం మంచిగా చూసుకోవాలండి. సింగిల్ పేరెంట్ ఉన్నాం కదా! కిడ్స్‌ని ఎలాగా హ్యాండిల్ చేయాలి ఏంటి అని ఎవరి మీదన్నా డిపెండ్ అవుదామా అన్న ఫీలింగ్ ఒక్కొక్కసారి వస్తది. బట్ కిడ్స్ ఊరికనే పెద్ద అయిపోతారండి. మన కళ్ళ ముందే పెద్ద అయిపోతారు. చూసారు కదా ఇద్దరు ఎంత పెద్ద అయిపోయారో. గగన్ ఇప్పుడు మంచిగా హెల్ప్ చేస్తాడండి. వాడి పని వాడే చూసుకుంటాడనమాట. ఇంకా నేనేమి చేయాల్సిన పని లేదు వాడికి. వాడి ఫుడ్ వాడు తింటాడు. వాడికి ఫుడ్ వండి పెడితే చాలు. స్కూల్‌కెళ్ళొస్తాడు, హోంవర్క్ చేసుకుంటాడు. సో, అట్లా యోమి కూడా ఈ మధ్య గగన్ని చూసి బాగా నేర్చుకుంటుందండి. స్కూల్‌కెళ్ళి రావడం, అమ్మ హోంవర్క్ ఇది నిన్ను చూడమ్మా నాకు చేపిచ్చని చెప్తది. సో, అట్లా పిల్లలతో అలా టైం గడిచిపోతదండి. నా వర్క్ నేను చేసుకుంటా ఫుల్ టైం అయిపోతదనమాట. ఇంకా మామూలుగా కాదు. చూడండి హ్యాపీగా ఫీల్ అయ్యారండి. cake అంటే పిల్లలకి నీకేం బర్త్డే గిఫ్ట్ ఏం కావాలి యోమిక అంటే, నాకు cake కావాలి, నాకు బటర్ఫ్లై డ్రెస్ కావాలి. సో, ఇది ఇలాగా నన్ను అడుగుతుంది, నాకు షూ కావాలి అని చెప్పి. నాకు ఇంకేం తెలీదమ్మా, నాకు ఇవే తెలుసు, నాకు ఇవే కావాలి అని చెప్పి అడుగుతుంది అనమాట. పిల్లలకి ఏం తెలియదు కదండి, పెద్ద అయితే ఏమన్నా అడుగుతారేమో. సో అరుస్తున్నాను నేను. పెద్ద పెద్ద గిన్నెలు తెచ్చుకున్నారండి. అసలు ఏంటి గిన్నెలు కూడా cake తినడానికి పెద్ద బొచ్చలు తీసుకొచ్చారనమాట. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే మొఖం పగల కొడతానరా, ఎల్లు లోపల పెట్టేసిరా అని చెప్పి తిట్టి పెట్టి పంపించానండి వాడినైతే గగన్ని. అసలు cake అంటే అంత ఇష్టం అనమాట. నాకేంటంటే భయం అండి cake ఎలాగా ఏంట్రా బా. సో ఇలాగా సింపుల్గా చేసాము. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర పిల్లలు ఎవరు లేరండి, అపార్ట్మెంట్లో కూడా ఎవరు లేరు, ఎవరినైనా పిలిచి చేద్దాము అంటే. సో అందుకే ఎందుకు వేరే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం అని చెప్పి, ఒకవేళ ఉన్నా కానీ కొంతమంది ఉన్నారు అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటా ఉంటారనమాట. ఏరియా అంతా ముస్లిం ఏరియా అండి, అంటే మేమున్న ఏరియా, బట్ పీస్ఫుల్ ఉంటుంది కానీ ముస్లిం ఏరియా. బట్ ఎందుకు మళ్ళీ మనము వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది ఇది అని చెప్పి, సో నేనైతే నేను కిడ్స్ మేము ముగ్గురమే చేసుకున్నామండి సింపుల్గా. అంటే కొంచెం పెద్దయ్యాక మనము పిల్లలు ఉన్న ఏరియాకి వెళ్ళినప్పుడు సో అప్పుడు పిల్లల్ని పిలుద్దాంలే అని నేనైతే అనుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది చాలు, అంటే మన ఇంట్లో మనం చేసుకుంటే బెస్ట్ కదండి. అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు సో అందరూ వచ్చేవాళ్ళు, బట్ మళ్ళీ తర్వాత వాళ్ళకి వచ్చే వర్క్ ఉంటే ఇంకా ఆగిపోయారనమాట. సో లేకపోతే వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా. అమ్మ కూడా మొన్నటి వరకు ఉంది కదా. యాక్చువల్లీ ఎక్కడికైనా వెళ్దామని ఉండే యోమికా బర్త్డేకి బయటకి ఎక్కడికన్నా. సో ఇంకా నాకున్న వర్క్స్కి నాకు కుదరలేదండి. ఆ తర్వాత మేము టెంపుల్కి వచ్చామండి. టెంపుల్కి వెళ్ళాము, శివాలయంకి వెళ్ళాము. నేను 365 ఒత్తులు వెలిగించాను. అంటే మళ్ళీ నాకు ఎప్పుడన్నా వెళ్ళడానికి కుదురుతుందో లేదో ఈ పిల్లలతో అని చెప్పి, సో అట్లా వెళ్ళామన్నమాట. ఇది వీడియో అయితే ఇదండి, ఇలా గడిచింది యోమికా బర్త్డే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్.